Hello friends, welcome to Seetha creations. ఈరోజు వచ్చేసి పెరుగు కూర అండి. సొరకాయతో చేసుకునే పెరుగు కూర ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి సొరకాయ ఒక చిన్న ముక్క, అంటే మనం ఇంట్లో ఉన్న మనుషుల్ని బట్టి నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. చిన్న అల్లం ముక్క, పెరుగు, నాలుగు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు. సొరకాయని సన్నగా తరగాలండి. చెక్కు తీసేసి నీట్గా కడుక్కొని సన్నగా తరిగి కుక్కర్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వస్తే చాలండి. సొరకాయ చాలా లేతగా ఉన్నది, బాగుంది. అది చూసేసరికి పెరుగు కూర చేసుకుందాంలే అనిపించింది. కొంచెం నీళ్లు పోయాలండి, ఎక్కువ వద్దండి, కొంచెం పోస్తే చాలు. పోసేసి కుక్కర్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. భలే టేస్ట్గా ఉంటుందండి కూర వచ్చేసి, ఎంతో రుచిగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లోకి అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఇదంతా ఉడికిందండి మెత్తగా. దాన్ని కొంచెం స్మాష్ చేసి, కొన్ని అన్నీ చెయ్యక్కర్లేదండి, కొన్ని చేస్తే చాలు. వాటిని కొన్ని చేసేసి చల్లారాలండి. ఇది చల్లారకుండా చేసామంటే వేడికి పెరుగు ఇరిగిపోతుంది. అందుకోసమని చెప్పి కొంచెం చేసేసి అవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని, ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఉంచాం కదండి, ఆ పేస్టు అందులోకి వేసుకొని ఒకసారి రుచి చూసుకొని ఉప్పు ఏమన్నా తగ్గిందేమో చూసుకొని కొంచెం ఉప్పు మళ్ళీ వేసుకుంటే బాగుంటుందండి. బాగా కలబెట్టాలండి. ఆ సొరకాయ దానికి ఉడికిన దానికి బాగా పట్టాలి పచ్చిమిర్చి పేస్టు. కలిపేసరికి ఇలాగ వస్తుంది. ఇప్పుడు అందులోకి సరిపడా పెరుగు వేసుకోవాలి. సొరకాయలు లేతకాయలు వస్తున్నాయండి. ఇప్పుడు గనక అవి తీసుకుని ఇలా చేసుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుందండి. పెరుగు సరిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే అది కూడా వేసి కలిపేసుకోవాలి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పెరుగు కూర రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. కమ్మగా ఉంటుంది, ఘాటు ఉండదు, కమ్మగా ఉంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching.